హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఎండుమిర్చి పచ్చి కొబ్బరితో పచ్చడి చేశానండి. అబ్బా ఎంత రుచిగా ఉందో తెలుసా! వేడి వేడి అన్నంలో అంత పచ్చడి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చచ్చిపోయిన నాలుకలో జీవాలన్నీ కూడా లేచేయండి, అంత బాగుంది నిజంగా అండి. పచ్చడి బ్రహ్మాండంగా కుదిరింది. అన్నంలోకి, టిఫిన్స్లోకి, పెరుగన్నంలోకి, దేంట్లోకైనా the best అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వచ్చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 3 స్పూన్ల దాకా పచ్చి ధనియాలు వేయించుకుంటున్నాను. దీంట్లోనే 2 స్పూన్ల దాకా పచ్చి శనగపప్పును కూడా వేయించుకుంటున్నాను. ఈ రెండింటిని ఎర్రగా వేయించుకోవాలి. అదే అండి ఈ పచ్చడికి అసలైన టేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఎర్రగా అన్నాం కదా అని హై ఫ్లేమ్లో పెట్టి ఓకే మాడగొట్టకుండా దగ్గరే ఉండి లోపల దాకా పచ్చి వాసన పోయి వేగేదాకా ఈ మాదిరిగా వేయించుకోండి. పంటిలో వేస్తే కర్రకర్ర అనాలి. అవి వేయించుకున్న కడాయిలోనే నేను ఇంచుమించుగా 100 గ్రాముల ఎండుమిర్చిని కాడలు తీసేసి, అదే అండి తొడేలు గిల్లేసి వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి మాడకుండా వేయించుకోండి సుమా, మాడితే పచ్చడి రుచి రంగు రెండు మారిపోతాయి. కొంచెం ఓపికగా దగ్గరే ఉండి వేయించుకుంటే ఎండుమిర్చి మంచిగా పొంగే చూసారా చాలు. మరి ఎక్కువగా వేయించుకుంటే రంగు మారిపోతుంది, త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఎండుమిర్చి వేయించుకొని వేరొక గిన్నెలో పెట్టుకోవాలి. అదే గిన్నెలో అయితే కనుక త్వరగా రంగు మారిపోతాయి ఎండుమిర్చి. మనం వేయించుకున్న ధనియాలు పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా కల్లుప్పు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు దీంట్లోనే 2 రెబ్బల దాకా చింతపండును కూడా వేస్తున్నాను. మీరు ఈ చింతపండు బదులు చింతపండు గుజ్జును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. నేను పొట్టుతో సహా వేసేసాను, ఇది మీ ఆప్షనల్, పొట్టు తీసి అయినా వేయచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకుందాం. చూడండి మంచిగా ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేస్తున్నాను నేను. ఎండుమిర్చి వేసాక కూడా మరొక్కసారి మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందాం. చాలా ఈజీ అండి. పచ్చడి కూడా త్వరగా పాడవదు, 4-5 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి మెత్తగా మొత్తం పౌడర్ లాగా చేసేసుకున్నాం కదా. అన్నిటినీ ఒకేసారి మాత్రం వేయకండి, ఒక్కొక్కసారి నలగవండి, కొంచెం ఇబ్బంది పెడుతుంది మనకి మిక్సీ జారు. ఇప్పుడు నేను ఒక కొబ్బరికాయ మొత్తాన్ని పగలకొట్టి చక్కగా ముక్కలు కట్ చేసి నీట్గా కడిగి వాటిని కూడా వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో పచ్చడి చేసేటప్పుడు మీడియం ముక్కల కింద కట్ చేసుకోండి. చాలామంది అడుగునున్న ఆ బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేస్తారు, అవసరం లేదండి. వాటితోనే పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది.
చూడండి, ఎక్కడ నీళ్లు పోయకుండా నిదానంగా బ్లెండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. మరి వాటర్ పోస్తే పచ్చడి త్వరగా పాడైపోతుంది లేదా ముద్దలాగా అయిపోతుంది. ఈ పచ్చడి తాలింపు వేసుకొని తింటే అబ్బా స్వర్గం అంతే. మనం ఏ దినుసులు అయితే వేయించిన కడాయిలోనే దాంట్లోనే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక రెబ్బ కరివేపాకు, 3-4 ఎండుమిర్చిని కాడలతో సహా వేసేసి మంచిగా వేయించుకుందామండి. నేను చాలా వరకు పచ్చళ్ళు అన్నింటిలోనూ ఇంగువ వేస్తాను, కానీ ఈ కొబ్బరి పచ్చడికి ఇంగువ అస్సలు అవసరం లేదు. ఇంగువ లేకుండానే ఎంతో రుచిగా ఉంటుంది. తాలింపు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మంచిగా తాలింపు వేగింది కదా. ఇంకా స్టవ్ ఆపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని తీసుకొచ్చి ఈ తాలింపులో వేసేసుకుందాం. మీకు ఓపుకుండి ఇంకా రుచిగా తినాలి అనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా చక్కగా ఏ రోట్లోనో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు రోలు అంత అవైలబుల్గా లేదు, ఏది కొబ్బరి పచ్చడి చేసుకునే అంత, పైగా నాకు అంత ఓపిక కూడా లేదండి. నిజంగా కొబ్బరి పచ్చడి చేయాలంటే మాటలు కాదు, ఆ ముక్క అంతా ఇంత మెత్తగా నలగాలంటే కనీసం అరగంట పాటు పడుతుంది. కానీ ఏ మాటకు ఆ మాట రుచి కూడా అంతే బాగుంటుంది అనుకోండి, అది వేరే విషయం. మనం వేయించుకున్న తాలింపులో చక్కగా పచ్చడిని అంతా వేసి ఇలా అంతా కలిపేసుకుంటే అంతే అండి. వేడి వేడి అన్నంలో ఈ అంత కొబ్బరి పచ్చడి వేసుకు తింటూ ఉంటే ఎంత బాగుంటుందో. మీకు ఇంకొక విషయం చెప్పనా, ఈ కొబ్బరి పచ్చడిని మీరు ఎక్కువగా ఎక్కడ చూసుంటారు? నేనైతే పెద్ద తిరుపతి వెళ్తే అక్కడ అన్న సమారాధనలో ఈ కొబ్బరి పచ్చడి వేస్తారండి. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఈ పచ్చడి నేను ఎన్నిసార్లు తిన్నానో, అంటే ఎన్నిసార్లు గుడికి వెళ్ళానో లెక్కలేదు, అలాగే ఎన్నిసార్లు ఈ ప్రసాదాన్ని స్వీకరించానో కూడా లెక్కలేదు. నాకు అంత ఇష్టం మరి ఈ కొబ్బరి పచ్చడి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ట్రై చేస్తే ఈ కొబ్బరి పచ్చడి ఎలా వచ్చో నాకు తెలియజేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.